Hi friends, welcome to our channel SumaCooking. ఈరోజైతే చాలా చాలా టేస్టీగా ఉండే సొరకాయ నూనె కూర అండి. చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేసి ఉండరు, ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సొరకాయ నూనె కూరకు అనేది సొరకాయ అనేది లేతగా ఉండాలండి. మెయిన్ వచ్చేసి లేతగా ఉన్న సొరకాయనే తీసుకోవాలి. ఇలా తీసుకున్న సొరకాయని కింద భాగం అలాగే పైన కొద్దిగా కట్ చేసేసుకొని తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలండి. పొట్టు తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. చూసారు కదా, ఇలా కడిగేసుకున్నాక మనకి ఇంట్లో ఫోర్క్ ఉంటుంది కదండి, ఈ ఫోర్క్తోని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. సొరకాయ అంతా ఇలాగే ఘాట్లు పెట్టేసుకోవాలండి. కొంచెం చూసుకుంటూ నిదానంగా చేతికి గుచ్చుకోకుండా ఇలా సొరకాయ అంతా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి సొరకాయ ముక్క అనేది ఆయిల్లో బాగా కుక్ అయ్యి చాలా బాగుంటుందండి. మనకి సొరకాయ ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా అంత బాగుంటుంది. ఇలా మొత్తం ఘాట్లు పెట్టుకున్నాక నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తర్వాత దీన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. సొరకాయని మట్టుకు ఫోర్క్తోని చక్కగా మొత్తం అంతా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా మొత్తం ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా ఘాట్లు పెట్టుకుంటేనే మనకి ఈ కూర అనేది చాలా బాగుంటుంది. తర్వాత దీనికోసమని కొద్దిగా చింతపండు నానబెట్టుకోవాలండి. ముందుగా చింతపండు ఒకసారి కడిగేసుకుందాము. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాము. చింతపండు కూడా మనకి లోపల నానుతూ ఉంటుంది. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మట్టు కొంచెం ఎక్కువే పడుతుందండి. మనకి కూరే నూనె కూర కదా, సొరకాయ నూనె కూర కాబట్టి ఆయిల్ మట్టుకు ఎక్కువ వేసుకోవాలి. తర్వాత దాంట్లో ఆయిల్ వేడయ్యాక ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే తాలింపు గింజలు శనగపప్పు, ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం దోరగా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లో ఒక ఏడు వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి ఆయిల్లోనే. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు వరకు కరివేపాకు కూడా వేసుకొని ఇదంతా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఈ కర్రీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి. ఇది మనకి రైస్ అయినా రోటీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఇవన్నీ వేగిపోయాక ఒక రెండు ఉల్లిపాయలు, చిన్న చిన్న ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని కాసేపు మగ్గించేసుకుందామండి ఉల్లిపాయ ముక్కలు అనేటివి. ఒక్కసారి కనుక మీరు ఈ కూర తిని చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగుంటుంది. ఇంట్లో వాళ్ళకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ ఇలా వేగిపోయాక ఇప్పుడు దీంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఈ ఆయిల్లోని ఈ సొరకాయ ముక్కలు అనేటివి చక్కగా సాఫ్ట్గా మగ్గిపోతాయి. అందుకే మనకి కూర అనేది టేస్టీగా చాలా బాగుంటుంది.
ఇది మనకి రైస్ అయినా రోటీలోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇది ఎక్కువ సూప్ లాగా కాకుండా చక్కగా దగ్గరికి గ్రేవీ లాగా వచ్చేస్తుంది మనకి కర్రీ అనేది. ఇదంతా ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల వరకు మగ్గించేసుకుందాము. ఒక మూడు నిమిషాల తర్వాత చూసుకుందామండి. ఇదంతా ఒకసారి కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఒక నిమిషం పాటన్నా ఫ్రై అవ్వాలి. చక్కగా పచ్చివాసన అనేది పోతుంది. మూత పెట్టేసుకొని చక్కగా ఈ సొరకాయ ముక్కలు అనేటివి ఇంకాస్త సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలండి. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది ఇలా చుట్టుపక్కలగా వచ్చేస్తే మనకి ఆయిల్ చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ అయితే మనకి చక్క సొరకాయ ముక్కలు మగ్గిపోయినట్టేనండి. చక్క సాఫ్ట్గా మగ్గిపోయినాయి సొరకాయ ముక్కలు అనేటివి. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ మీద కొద్దిగా కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీ స్పైసీని బట్టి కారం వేసుకోవచ్చు. ఇలా ఉప్పు కారం వేసుకున్నాక ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఉప్పు కారం వేసుకున్నాక ఇదంతా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఇలా వేసుకొని కుక్ చేసుకుంటే మనకి సొరకాయ ముక్కకు అనేది ఉప్పు కారం అనేది చక్కగా పట్టి టేస్ట్ అనేది ఇంకాస్త బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ చక్కగా బాగా మగ్గిపోయినాయి. ఉప్పు కారం కూడా సొరకాయ ముక్కలకు అనేది చక్కగా పట్టింది. ఆయిల్లోనే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో చింతపండు రసాన్ని యాడ్ చేయాలి. మరీ ఎక్కువగా పులుసులాగా చింతపండు రసాన్ని యాడ్ చేయొద్దండి, కొద్దిగానే యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న చింతపండు కొద్ది నీళ్ళతోనే చక్కగా చింతపండు గుజ్జును తీసేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇదంతా ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఇలా అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని చిన్న మంట మీద ఒక ఐదు నిమిషాలన్నా కుక్ చేసుకోవాలండి. మనకి నూనె కూర అనేది చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. గ్రేవీ గ్రేవీ లాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. చూసారు కదా, ఇక్కడైతే చక్కగా ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకి కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇదంతా ఇప్పుడు ఒక్కసారి కలిపేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తప్పకుండా మీరైతే ఈ సొరకాయ నూనె కూర అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇదంతా ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము.
ఇంతే అండి, ఎంతో టేస్టీగా సొరకాయ నూనె కూర అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు మనం వండుకునే సొరకాయ కూర కాకుండా ఒక్కసారి కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా మీ అందరికీ అయితే నచ్చుతుందండి. ఇంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching అండి. Bye bye.